జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక దృష్టి సారించినట్లు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. శనివారం ఉదయం బోగోలు తహసీల్దార్ కార్యాలయాన్ని కలెక్టర్ సందర్శించారు. బోగోలు తహసీల్దార్ కార్యాలయంలో భూముల రీసర్వే పురోగతి, 3 నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ అధికారులకు అధికారాలను బదలాయిస్తూ చేసిన ఉత్తర్వులపై జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయని, ఇందుకు సంబంధించి భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు.
ఒంగోలు మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్యమైన ఈ ప్రాంతంలో కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తున్నాయి. సో దీనికి సంబంధించిన కొంచెం పని వేగవంతంగా జరగాలి, ఎస్పెషల్లీ భూసేకరణకు సంబంధించిన. అది ఎంఆర్ఓ గారితో ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. దీంతో పాటు ఈ ఏరియాలో ఫ్యూచర్ పొటెన్షియల్ ఏముంది అది కూడా డిస్కస్ చేసుకొని ఏ ఏరియాలో మనం వచ్చిన ఇండస్ట్రీస్ని పంపచ్చు అది కూడా రివ్యూ చేయడం జరిగింది. దీంతో పాటు ఈ లాస్ట్ 2-3 మంత్స్లో రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన కొత్త సర్క్యులర్ కూడా ఒక ఇష్యూ జరిగింది. ఆ నేపథ్యంలో వాళ్ళు ఎలా పని చేస్తున్నారు, ఎంతవరకు వాళ్ళకి అర్థమైంది, స్టాఫ్కి ఎంతవరకు అవగాహన ఉంది, అది కూడా ఒక రివ్యూ చేయడం జరిగింది. మొత్తం చూడాలంటే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఈ ప్రాంతంలో మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి, ఉద్యోగాలు కలపడానికి కూడా అవకాశం ఉంది. సో ఓవరాల్గా చాలా పొటెన్షియల్ ఏరియా ఇది. మన జిల్లాలో ప్లానింగ్ చేస్తున్నప్పుడు అది మైండ్లో పెట్టేసి మన జిల్లా ప్లాన్ తయారు చేస్తున్నాము. సో ఈరోజు ఆఫీసర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కొంచెం ఎఫెక్టివ్గా చెప్పగలిగారు. సో ఓవరాల్గా కరెక్ట్గా చేస్తున్నారు. మీరు చూసి ఉంటారు, మనకి ఈ 1 ఫిబ్రవరి నుంచి కొంచెం ఈ పీడిఎస్ రైస్ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము. రోజుకి ఎక్కడైనా ఏదో మీకు సమాచారం వస్తూ ఉంటుంది, మనం సీజ్ చేస్తున్నాము. నెక్స్ట్ 2-3 మంత్స్లో బాగా కంట్రోల్లోనే తీసుకుని వర్తిస్తాము. దీంతో పాటు ఇల్లీగల్ మైనింగ్ కూడా ఎక్కడైనా వస్తే మనం అసలు ఒప్పుకోము. గవర్నమెంట్కి సీనియర్ లాస్ కానీ ఎటువంటి ఏమి ఒప్పుకోము. కేసెస్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎస్పీ గారితో కూడా ఎస్పెషల్గా మాట్లాడడం జరిగింది. సో మనం ఇంకా దీని మీద ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టాల్సింది దీంట్లో పెట్టేసి ఎక్కడ కూడా గవర్నమెంట్కి ఎటువంటి లాస్ లేకుండా చర్యలు తీసుకోవడం సంబంధించిన యాక్చువల్గా ఈరోజు అది కూడా ఇప్పుడు విజిట్ చేశాను. సో బిత్రగుంట రైల్వే స్టేషన్ దగ్గర ఆల్మోస్ట్ 500 ఏకర్స్ రైల్వే ల్యాండ్ ఉంది. సో అది ఇప్పుడు రామాయపట్నం పోర్ట్ ఆపరేషన్ అయిన తర్వాత ఎక్కువ ఎస్ఈజెడ్ స్టార్ట్ అయిన తర్వాత ఆ పొటెన్షియల్ ఎక్కువ ఉంటుంది. సో ఈరోజు స్టడీ చేసాము. ఇప్పటి వరకు ప్రపోజల్ అంటే ఆనరబుల్ ఎంపీ గారు లెటర్ రాశారు, అన్నీ జరిగింది. కానీ ఆన్ ఫీల్డ్ ఆన్ పేపర్ ఏమీ లేదు.
అంటే గతంలో కలెక్టర్ గారు కూడా పాత ఒక లెటర్ రాశారు, కానీ ఆ లెటర్ వరకే ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ నేను రైల్వే ఆఫీసర్స్తో మాట్లాడి వాళ్ళ ఆలోచన ఏముంది, వాళ్ళు ఈ ల్యాండ్ని ఎలా యూటిలైజ్ చేస్తారు అనేది మాట్లాడడం జరుగుతుంది. అదే ఖచ్చితంగా ఆ ల్యాండ్ ఉంది కాబట్టి మేము దీనికి ల్యాండ్ రైల్వే వాళ్ళతో ఉంది, వాళ్ళది ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి చేయాలి. కానీ ఈ ఏరియాలో ఉన్న పొటెన్షియల్ని కూడా మైండ్లో పెట్టేసి ప్లానింగ్ తీసుకోవడం జరుగుతుంది.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి వార్ల దేవస్థానం కొడవలూరు మండలం గండవరం క్షేత్రంలోని బ్రహ్మోత్సవ ఆహ్వానం. ఈ నెల 11 నుంచి 19 వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. 14న రావణాసుర, 15న మహాశివరాత్రి వెండి నంది సేవ, 16న కళ్యాణం, 17న రథోత్సవం, తెప్పోత్సవం జరుగును. ఈ నెల 14న ఎద్దుల ప్రదర్శన శనివారం ఉదయం 7 గంటలకు ప్రారంభమగును. ఉత్సవాల సందర్భంగా ప్రతినిత్యం ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఉత్సవాలు నారాయణ విద్యా సంస్థల GM Vemireddy Vijayabhaskar Reddy, Andhra Pradesh civil supply director Vemireddy Pattabhiramireddy ఆధ్వర్యంలో నిర్వహించబడును. ఇట్లు ఆలం మాలకొండయ్య, చైర్మన్, శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి దేవాలయం, గండవరం క్షేత్రం.